Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లు వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇందులో టెట్కు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అదేవిధంగా విఆర్ఓ వ్యవస్థకు సంబంధించి ఇలాంటి న్యూస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, టెట్ అభ్యర్థులకు ఎక్సామ్ సెంటర్ల తిప్పలు, చివరి ప్రియారిటీగా ఇచ్చిన జిల్లాలో సెంటర్ల కేటాయింపు. వచ్చే నెల 2వ తారీఖు నుంచి ప్రారంభం కానున్న టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అభ్యర్థులకు తిప్పలు తప్పడం లేదు. వారు పెట్టుకున్న ఫస్ట్ ప్రియారిటీ జిల్లాలో కాకుండా చివరి ప్రియారిటీ ఎగ్జామ్ సెంటర్లు కేటాయించడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గురువారం రాత్రి టెట్ హాల్ టికెట్లను అభ్యర్థులకు వెబ్సైట్లో అందుబాటులో పెట్టారు. వీటిని చూసుకున్న చాలామంది షాక్ అయ్యారు. జనవరి 20 వరకు టెట్ ఎగ్జామ్స్ జరగనున్నాయి. 10 రోజుల పాటు 20 సెక్షన్లలో జరిగే ఈ పరీక్షకు 2,75,773 మంది పరీక్ష రాయనున్నారు. టెట్ పరీక్ష కేంద్రాలు వారుంటున్న ప్రాంతాలకు దూరంగా పడ్డాయని అభ్యర్థులు ఆందోళన చెందుతారు. కనీసం ఉమ్మడి జిల్లాలోనైనా అవకాశం ఇవ్వకుండా 100 కిలోమీటర్ల దూరంలో సెంటర్లు వేశారని ఆరోపిస్తున్నారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ అభ్యర్థి 16 పరీక్ష కేంద్రాలను ఆప్షన్ ఇచ్చుకోగా అతను ఆప్షన్ పెట్టని హన్మకొండ, ఈ 16 పరీక్ష కేంద్రాలు ఉన్నాయి కదా, ఈ 16 పరీక్ష కేంద్రాల్లో హన్మకొండ అనేది లేదు. యాక్చువల్లీ వాళ్ళు ఇచ్చింది 16 ఆప్షన్స్ మాత్రమే. 16 ఆప్షన్స్లో హన్మకొండ లేదు, కానీ హన్మకొండలో సెంటర్ పడిందంట. అదే జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థికి 11వ ఆప్షన్గా పెట్టుకున్న సిద్దిపేట జిల్లాలో సెంటర్ వేశారు. వేలాది మందికి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. 20 సెషన్లలో పెడుతున్న కనీసం ఉమ్మడి జిల్లాలో కూడా సెంటర్లను కేటాయించకపోవడంపై అభ్యర్థులు మండిపడుతున్నారు. దీని ప్రభావం అటెండెన్స్పై పడే అవకాశం ఉంది. కాగా జనవరి 11, 20వ తేదీల్లో జరిగే టెట్ పరీక్షకు సంబంధించి హాల్ టికెట్లు సాంకేతిక కారణాలతో గురువారం రాత్రి వెబ్సైట్లో పెట్టలేదు. వారి హాల్ టికెట్లను ఆదివారం వెబ్సైట్లో పెడతామని అధికారులు ప్రకటించారు. ఇక టెట్ అభ్యర్థులు మెహందీ వేసుకురావద్దు, పరీక్ష ప్రారంభానికి 15 నిమిషాల ముందే గేట్లు మూసేస్తారు. హాల్ టికెట్తో పాటు గుర్తింపు కార్డు తప్పనిసరి. ముఖ్యమైన మార్గదర్శకాలు విడుదల. జనవరి 2 నుంచి 20 వరకు ఆన్లైన్లో రాత పరీక్షలు, వెబ్సైట్లో హాల్ టికెట్ డౌన్లోడ్కు అవకాశం. ఈ ఏదైతే ఈ మెహందీ పెట్టుకురావచ్చు 15 నిమిషాల ముందు అనేది, దీనికి సంబంధించి సపరేట్ ఒక వీడియో చేసిన మన ఛానల్లో ఉంది, అవసరమైతే ఒకసారి చెక్ చేయండి. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు దరఖాస్తు చేసిన అభ్యర్థులు హాల్ టికెట్లు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం వచ్చింది. పేపర్ 1 టెట్ పేపర్ 1కు 94,335 మంది, పేపర్ 2కు 1,81,438 మంది, రెండు పేపర్లు కలిపి మొత్తం కలిపి 2,75,773 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు.
ఈ హాల్ టికెట్లను అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఇంకా ఎవరన్నా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళంటే డౌన్లోడ్ చేసుకోండి. ముఖ్యమైన మార్గదర్శకాలను కూడా పొందుపరిచింది. వచ్చే నెల 2 నుంచి 20 తేదీ వరకు ఆన్లైన్లో సిబిటి మోడ్లో రాత పరీక్ష జరుగుతుంది. వచ్చే నెల 8, 9, 10, 18 ఈ 4 రోజులలో పేపర్ 1 ఉంటుంది. ఇక 2, 5, 11, 12, 19, 20 ఈ 6 రోజుల్లో పేపర్ 2 పరీక్ష ఉంటుంది. ప్రతిరోజు 2 విడతల్లో పరీక్షలు నిర్వహిస్తారు. మొదటి విడత 9 నుంచి 11:30 గంటల వరకు, ఇక రెండో విడత 2 గంటల నుంచి 4:30 గంటల వరకు ఉంటుంది. అభ్యర్థులు గోరింటాకు కానీ ఇలాంటివి ఏవి వేసుకొని రావద్దు. బయోమెట్రిక్ హాజరు విధానం అమల్లో ఉంటుంది. పరీక్ష ప్రారంభానికి 2 గంటల ముందు పరీక్ష కేంద్రానికి పోవాలి. మొదటి విడత పరీక్ష ఉదయం 7:30 గంటల నుంచి, రెండో విడత పరీక్ష 12:30 గంటల నుంచి లోపలికి అలో చేస్తారు. మొదటి విడతకు 8:45 గేట్ మూస్తారు. రెండో సెషన్లో 1:45 గేట్ మూస్తారు, 15 నిమిషాల ముందే. ఇక అభ్యర్థులు blue pen, black pen, hall టికెట్తో పాటు ఫోటో గుర్తింపు card, Aadhaar card, driving licence, passport, PAN, voter ID వెంట తెచ్చుకోవాలి. అభ్యర్థులు క్యాల్కులేటింగ్ పరికరాలు, లాగార్థం టేబుల్, క్యాల్కులేటర్లు, పేజర్, సెల్ ఫోన్లు ఇవన్నీ వీటికి సంబంధించి ఒక వీడియోని చేసిన ఫ్రెండ్స్. అదంతా ఇక్కడ ఉన్నటువంటి విషయాలు మొత్తం మీ హాల్ టికెట్స్లో ఉన్నాయి చూడండి. 17 ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఈ 17 ఇన్స్ట్రక్షన్స్లో ఈడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఇక నీట్ పీజీ మెరిట్ లిస్ట్ విడుదల. రాష్ట్ర మెరిట్ జాబితా విడుదల చేసిన కాళోజీ వర్సిటీ. పీజీ కౌన్సిలింగ్కు 3314 మంది అర్హత. ఈ 3314 మందిలో 281 మంది ఇతర రాష్ట్రాల విద్యార్థులు ఉన్నారు. నేటి సాయంత్రం 4 గంటల వరకు అభ్యంతరాల గడువు. ఈ 3300 మందికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తుది మెరిట్ జాబితా ఇస్తారు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాతే తుది ప్రవేశాలు. విసి కరుణాకర్ రెడ్డి. సుదీర్ఘ జాప్యం తర్వాత ఎట్టకేలకు నీటి పీజీ అడ్మిషన్లకు రాష్ట్ర మెరిట్ జాబితాను కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం శుక్రవారం విడుదల చేసింది. హైకోర్టు తీర్పును పరిగణలోకి తీసుకుని తెలంగాణలో ఎంబీబీఎస్ చేసిన స్థానికేతరులకు లోకల్ ఏరియా కింద పరిగణిస్తూ 3314 మంది పీజీ కౌన్సిలింగ్కు అర్హులుగా ప్రకటించింది. హైకోర్టు ఆదేశాల మేరకు 281 మంది ఇతర రాష్ట్రాలకు చెందిన అభ్యర్థులు పీజీ అడ్మిషన్లకు అర్హులుగా యూనివర్సిటీ తెలిపింది. అదే సమయంలో తక్కువ పర్సంటేజ్తో ఎంబీబీఎస్ పూర్తి చేసిన ఇతర రాష్ట్రాలకు చెందిన 30 మందికి కౌన్సిలింగ్కు అర్హులుగా ప్రకటించింది. ఈ మేరకు జాబితాను విడుదల చేసింది. ఏమైనా అభ్యంతరాలు, ఫిర్యాదులు ఉంటే శనివారం అంటే ఈరోజు 28వ తారీఖు సాయంత్రం 4 గంటల వరకు ఇక్కడ ఇచ్చినటువంటి మెయిల్కు పెట్టుకోవచ్చు మనం ఏమన్నా అభ్యంతరాలు ఉంటే. ఇక స్థానికత వివాదంతో ఆలస్యమైంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. మొత్తానికైతే పీజీ కౌన్సిలింగ్కు 3314 మందిని అయితే ఎంపిక చేసింది. ఏమైనా అభ్యంతరాలు ఉంటే పెట్టుకోండి. రేపు మాత్రం ఫైనల్ మెరిట్ జాబితా వస్తుంది.
ఇక 2025 ఏడాదికి సెలవులు ఖరారు. 27 సాధారణ, 23 ఐచ్ఛిక సెలవులు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. 2025 ఏడాదికి గాను ప్రభుత్వ సెలవులను ఖరారు చేసింది. 27 ఏమో జనరల్ హాలిడేస్, 23 ఏమో ఆప్షనల్ హాలిడేస్, మొత్తం 50 సెలవులు ఉన్నాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చారు. ఇందులో నూతన సంవత్సరానికి సంబంధించి జనరల్ హాలిడే ఇచ్చారు, సాధారణ సెలవు జనవరి 1. ఇక తర్వాత సంక్రాంతి, భోగి, సంక్రాంతి, గణతంత్ర దినోత్సవం, మహాశివరాత్రి, హోలీ, ఉగాది, రంజాన్, ఈ కామన్ అన్నిటికీ మర్నాడు, రంజాన్ మర్నాడు, జగజ్జీవనరావు జయంతి, శ్రీరామనవమి, అంబేద్కర్ జయంతి, గుడ్ ఫ్రైడే, బక్రీదు, మొహారం, బోనాలు, స్వతంత్ర దినోత్సవం, కృష్ణాష్టమి, వినాయక చవితి, మిలాదు నబీ, బతుకమ్మ, మిలాదు నబీ కూడా జనరల్ హాలిడే, మహాత్మా గాంధీ జయంతి, విజయదశమి మర్నాడు, దీపావళి, కార్తీక పౌర్ణమి, క్రిస్మస్, బాక్సింగ్ డే. ఇక్కడ మనకు దసరా పండుగ మహాత్మా గాంధీ జయంతి రోజు అక్టోబర్ 2 తారీఖు రోజు వచ్చింది చూడండి. ఇక మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ, పాత రోత పద్ధతికి కాంగ్రెస్ సర్కార్ పాదులు. గతంలో రైతులకు ముప్పు తిప్పలు పెట్టిన విఆర్ఓ వ్యవస్థ రాత్రికి రాత్రే పహానీలు, రికార్డుల్లో మార్పులు చేర్పులు, పైసలు పైరవితో మారిన పట్టాలు, దశాబ్దాలుగా పల్లెల్ని పట్టి పీడించిన అవినీతితో హడలెత్తిన రైతులు, చెదపట్టిన వ్యవస్థను కేసీఆర్ రద్దు చేయడంతో హర్షాతిరేకాలు. రైతులపైకి విఆర్ఓ వ్యవస్థను మళ్లీ రుద్దుతున్న కాంగ్రెస్ సర్కార్, రికార్డుల నిర్వహణ వారికేనట. ఇక విఆర్ఓ విఆర్ఎల్ not willing, వెనక్కి వచ్చేందుకు నేటితో ముగియనున్న గడువు, సర్వీస్ రూల్స్ లేకపోవడంతో తర్జన భర్జన. గ్రామాల్లో కొత్తగా వీఆర్ఓలుగా పనిచేసేందుకు పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలను పెద్ద ఆసక్తి కనిపించడం లేదని రెవెన్యూ వర్గాలు చెబుతున్నాయి. ఇతర శాఖల్లో పనిచేస్తున్న పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలు తిరిగి వచ్చేందుకు విల్లింగ్ ఇవ్వాలని సీసీఎల్ఏ ఇటీవల ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ గడువు శనివారంతో ముగియనుంది, ఈ రోజుతో ముగుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 10,434 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఒక్కో గ్రామానికి ఒక వీఆర్ఓని నియమించాలని, మరో 1000 మందిని సర్వేయర్లను తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపుగా 11,500 మంది తిరిగి రెవెన్యూ ఖాతాలకు తేవాలని భావించింది. గతంలో ఇతర శాఖలో సర్దుబాటు అయిన వీఆర్ఓలు వీఆర్ఏలు కలిపి దాదాపు 24,000 మంది ఉన్నారు. దీంతో కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు వచ్చాయని ప్రభుత్వం భావించింది. అయితే ప్రభుత్వ అంచనాలను తలకిందులు చేస్తూ ఇప్పటి వరకు 3,500 మంది మాత్రమే విల్లింగ్ ఇచ్చారు. నూతన వీఆర్ఓ వ్యవస్థకు సంబంధించి సర్వీస్ రూల్స్ నిర్ధారణ కాకపోవడమే ఇందుకు ప్రధాన కారణం అని చెప్తున్నారు. ముందు చేరండి, ఆ తర్వాత బాధ్యతలు సర్వీస్ నిబంధనలు తెలుస్తాయి అంటూ ఉన్నతాధికారులు చెప్తున్నారట. అసలు తమ పని ఏమిటో తెలియకుండా ఎందుకు వెళ్ళాలని పాత వీఆర్ఓలు వీఆర్ఏలు భావిస్తున్నారు. పైగా గతంలో కన్నా అధికారులు తక్కువ ఉండడం కూడా మరో కారణంగా చెప్తున్నారు. విద్యార్హతలు వంటి సాంకేతిక అడ్డంకులు ఉండడంతో సర్వేయర్ పోస్టులతో చేరేందుకు వెనుకంజ వేస్తున్నారు.
సర్వేయర్గా వీఆర్ఓలను నియమిస్తారా? అవగాహన లేని వారిని నియమిస్తే సమస్యలు, ప్రభుత్వం పునరాలోచించాలని సర్వేయర్ల డిమాండ్. అవగాహన లేని వారిని సర్వేయర్లుగా నియమిస్తే ఊరుకునేది లేదని ఆందోళన చేస్తామని ప్రభుత్వ సర్వేయర్లు హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లాలో సర్వే ల్యాండ్ రికార్డింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న సర్వేయర్లు శుక్రవారం జిల్లా కేంద్రాల్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూమాత అమలుపై survey and land record department నూతనంగా చేపట్టనున్న నియామకాలపై చర్చ జరిగింది. తెలంగాణ గెజిటెడ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు అల్కా కిషన్ మాట్లాడుతూ సర్వేయర్లను నియమిస్తామన్న ప్రభుత్వ ప్రకటనను స్వాగతిస్తున్నామని, గతంలో పనిచేసిన వీఆర్ఓలను అవకాశం కల్పిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి ప్రకటించడంపై అభ్యంతరం తెలిపారు. ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్ లేని వారిని నియమిస్తే ఇబ్బందులు తలెత్తాయని చెప్పారు. డిగ్రీలో ఇక కామన్ సిలబస్ రెడీ చేస్తున్న హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ 4 కమిటీల ఏర్పాటు 2025-26 నుంచి అమల్లోకి. చదువుతో పాటు ఫీల్డ్ విజిట్ ఉండేలా రూపకల్పన. అన్ని యూనివర్సిటీల పరిధిలో డిగ్రీ కోర్సుల్లో కామన్ సిలబస్ను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ మేరకు కొత్త సిలబస్ తయారు చేసే పనిలో హైయర్ ఎడ్యుకేషన్ బిజీగా ఉంది. మెరుగైన విద్యను అందించడంతో పాటు జాబ్ ఓరియంటెడ్ సిలబస్ను తయారు చేస్తుంది. ఇక దీనికోసం 4 ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసింది. 25-26 విద్యా సంవత్సరం నుంచే దీన్ని అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా 1100 వరకు డిగ్రీ కాలేజీలు ఉండగా వాటిలో ప్రతి ఏటా 2.5 లక్షల మంది అడ్మిషన్లు తీసుకుంటారు. ప్రస్తుతం డిగ్రీలో BA, BCom, BSc, BBA తదితర కోర్సులు ఉండగా వాటిని కాంబినేషన్గా సుమారు 500 కోర్సులు కొనసాగుతున్నాయి. బకెట్ సిస్టమ్ తీసుకొచ్చాక వందల సంఖ్యలో కాంబినేషన్ కోర్సులు పెరిగాయి. అయితే ఆయా కోర్సులకు తగ్గట్టుగా సరైన సిలబస్ లేదని విమర్శలున్నాయి. ఆ క్రమంలో సిలబస్ మార్పు చేయాలని హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులు నిర్ణయించారు. ఇప్పటికే పలుమార్లు కమిటీ సభ్యుల భేటీ. సిలబస్లో మార్పు కోసం 4 కమిటీలను ఏర్పాటు చేశారు. కామర్స్, లా, మేనేజ్మెంట్ కోర్సులకు సిలబస్ తయారీ కోసం కౌన్సిల్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో కమిటీ వేశారు. సైన్స్ సబ్జెక్టుకు సంబంధించి కౌన్సిలింగ్ వైస్ చైర్మన్ మహమూద్ నేతృత్వంలో, సోషల్ సైన్సెస్ కోర్సుల కోసం వైస్ చైర్మన్ పురుషోత్తం నేతృత్వంలో, ఇంజనీరింగ్ తదితర కోర్సులకు సంబంధించి కౌన్సిల్ సెక్రటరీ శ్రీరామ్ వెంకటేష్ నేతృత్వంలో కమిటీలను ఏర్పాటు చేశారు. ఇప్పటికే పలు కమిటీలు సమావేశం నిర్వహించాయి. ఇక అడ్డగోలు ఫీజులకు అడ్డుకట్ట, ప్రైవేట్ బడుల్లో ఫీజుల నియంత్రణకు సర్కార్ చర్యలు, ఫీ రెగ్యులేటరీ కమిషన్ ఏర్పాటు, చట్టం తెచ్చే యోచన, వచ్చే ఏడాది నుంచి అమల్లోకి తెచ్చేందుకు ఏర్పాట్లు. ఇప్పటికే ప్రక్రియ ప్రారంభించిన విద్యా కమిషన్. స్కూలు మేనేజ్మెంట్లు, స్కూల్ యూనియన్లు, పేరెంట్స్తో సమావేశాలు, ప్రాంతాలు, స్కూళ్ల వారీగా కేటగిరీలు, క్లాసుల వారీగా ఫీజులు పెట్టాలని ఆలోచనకు వచ్చే నెలలో ప్రభుత్వానికి నివేదిక. రాష్ట్రంలోని ప్రైవేటు, కార్పొరేట్ స్కూళ్లలో ఇష్టానుసారంగా వసూలు చేస్తున్న ఫీజుల నియంత్రణకు సర్కార్ చర్యలు ప్రారంభించింది. త్వరలోనే ఫీ రెగ్యులేషన్ కమిషన్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుంది. ఇందుకోసం ఫీజుల నియంత్రణ చట్టాన్ని కూడా తీసుకురావాలని నిర్ణయించింది. ఈ బాధ్యతలను విద్యా కమిషన్ అప్పగించింది. దీంతో కమిషన్ ఇప్పటికే రంగంలోకి దిగి అందరి అభిప్రాయాలను సేకరిస్తుంది. స్కూల్ మేనేజ్మెంట్లు, పేరెంట్స్, స్టూడెంట్స్ యూనియన్ల ప్రతినిధులతో సమావేశం నిర్వహిస్తుంది.
20,000 నుంచి 5 లక్షల దాకా ఫీజు. రాష్ట్రంలో 11,454 ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి. వాటిలో 34,83,000 మంది విద్యార్థులు చదువుతారు. ప్రైవేట్ బడుల్లో ఫీజుల నియంత్రణ లేకపోవడంతో ఇష్టానుసారంగా వసూలు చేస్తారు. బడ్జెట్ కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్గా పేర్కొంటూ అందికాడికి దండుకుంటున్నారు. ప్రస్తుతం ప్రైవేట్ బడుల్లో ఏడాదికి 20,000 నుంచి 5 లక్షల వరకు ఫీజులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీలో ఫీజులను నియంత్రించేందుకు ప్రైవేట్ బడుల్లో ఫీజులు నిర్ణయించాలని పేరెంట్స్, స్టూడెంట్స్ యూనియన్లు, ప్రజాప్రతినిధులు ఎన్నో ఏళ్లుగా ఆందోళన చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇందులో ఏదో ఒక విషయం మీకు అవసరం పడే ఉంటుంది. వేరే వాళ్ళకు కూడా ఈ విషయాలు అవసరం పడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. Thank you.